ఇప్పుడు రెండు ప్రైసెస్ చేసాం సార్, దాంట్లో చెప్పినాను.
చెప్పినా ఒకరికి లాయర్ చెప్పిన చూసుకోండి.
రంగం ఎక్కే కార్యక్రమం ఉంటుంది. ఆ రంగం ఎక్కే కార్యక్రమం తర్వాత సాయంత్రం మరి రంగం కాగానే బలిగంప బలిగంప కాగానే పోతరాజు వస్తాడు. పోతరాజు రాగానే మరి సాయంత్రం ఐదు గంటలకు ఇక్కడి నుంచి ఘటము అమ్మవారిని సాగనంపే కార్యక్రమం శురువవుతుంది. ఆ సాగనంపే కార్యక్రమాల మరి అందరము చిన్న పెద్దలము ఇక్కడ కనిపిస్తున్నాము. మిత్రుడు రాము రాధాకృష్ణ కానీ, మా యాదగిరి అన్న కానీ, శంకరు, మీరు మిత్రులు అందరూ, కొత్త కమిటీ మెంబర్లు, ప్రెసిడెంట్, సెక్రటరీలు అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా అమ్మవారిని సాగనంపే కార్యక్రమంలో ప్రతి ఒక్కరు చిన్న పెద్దలు పాల్గొని ఇక్కడి నుంచి ప్రశాంత్ నగర్ దాకా సాగనంపే కార్యక్రమం ఉంటుంది. కానీ పోలీసు వారికి ముఖ్యంగా చెప్పినాము, ఎందుకంటే ఈ రంగం ఎక్కే టైంలో ఇక్కడ జాతర జరుగుతుంటుంది కాబట్టి రంగం ఎక్కే టైంలో ఎవరిని ఏ బోనాలు బోనాలే కానీ శివసత్తులే కానీ పలారం మన్ను రావద్దని వాళ్ళకి కూడా మనవి చేసినాం, చెప్పినాం ఇప్పుడు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని మల్కాజ్గిరిలో ఎంతో వైభవంగా జరుగుతుంది కాబట్టి మీ అందరూ ఎంతో సహాయ సహకారాలు ఇవ్వాలని చెప్తూ కోరుతూ పాత వాళ్ళందరికీ కూడా మా మిత్రుల.
ఘటం ఎదుర్కోలు కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది జూలై రోజు జూలై ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదికి బోనాల ఫెస్టివల్ మరియు ఇరవై తొమ్మిదికి రంగమెక్కే కార్యక్రమం ఉంటుంది. ఆ తర్వాత అమ్మవారిని సాగనంపే కార్యక్రమం ఉంటుంది. ఈరోజు అన్ని డిపార్ట్మెంట్స్ నుంచి కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టాము. అందరు సహాయ సహార సహాయ సహకారాలు అందిస్తున్నారు. అదేవిధంగా ప్రజలందరికీ మేము కోరేది ఒకటే అండి, ఈ బోనాల జాతరని అత్యంత బ్రహ్మాండంగా జరుపుకొని అమ్మవారి ఆశీస్సులు పొంది ఈ యొక్క బోనాల జాతరని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నాం.
మేమైతే ఇచ్చేసామండి.
విచ్చేసిన అందరికి పెద్దలకు అందరికీ నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా మీరు అన్నారు ఈ బోనాల పండుగ వైభవంగా జరుగుతుంది ఇక్కడ, నాకు కూడా అందరికి ముందే తెలుసు. కాకపోతే మీ అందరు తెలిసిన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వచ్చిన ఇంతకన్నా ముందు మా ఏ గారు ఉండే. సో నేను ఫస్ట్ టైం ఇక్కడ మీ మీటింగ్కి వస్తున్నాను. సో మేము మా అయితే ఆల్మోస్ట్ సప్లై అనేది మాత్రం ఎవ్రీ ఇయర్ మేము మెయింటైన్ చేస్తాము. ప్లస్ ట్వంటీ ఫోర్ అవర్స్ మా స్టాఫ్ని పెడతాం మీ ట్రాన్స్ఫార్మర్ దగ్గర. మీ జాతర అయిపోయే వరకు, ప్లస్ మీ ఇప్పుడు రంగం మీద అయిపో ప్రోగ్రామ్ అయిపోయే వరకు కంపల్సరీగా మా వాళ్ళు మీ ట్రాన్స్ఫార్మర్ ఏదైతుందో అక్కడ మా వాళ్ళు అక్కడ అవైలబుల్ ఉంటారు కంపల్సరీగా.
మీ దగ్గర రోబో శాండ్ ఉందా? రోబో శాండ్ ఉందా? ఎంత టన్ను? పదిహేను టన్నులు కావాలి. అదే సార్.
మీకు ఇంకేమైనా సమస్యలు ఉంటే మా ఫోన్ నెంబర్స్ ఇస్తాము.
అదే సార్, పదిహేను టన్నులు.
ఇంకా అందరు ఆల్మోస్ట్ అందరికీ నోటెడే ఉన్నాయి.
ఎంత వస్తుంది? ఇరవై వస్తుందా? ఇరవై ఐదు వస్తుందా?
అయినా కూడా మళ్ళీ కూడా మా వాళ్ళు మీ వాళ్ళకు మేము నంబర్స్ ఇప్పిస్తాము. మా లైన్మెన్లు వాళ్ళంతా ఎప్పుడు అవైలబుల్ ఉంటారు.
సార్, ఇరవై ఐదు టన్నులు అనుకో.
ఎనీ ఫోన్స్ ఉన్నా ఏమున్నా నాకు కాల్ చేయొచ్చు.
ఎంత?
చేస్తుంటారు. ఇప్పుడు సిఐ గారు ఫస్ట్ ఇయర్ అండి సార్. అట్లనే ఇప్పుడు డీసీ గారు మూడు మూడు సార్లు ఉన్నారు యాక్చువల్లీ. ఇంకా భూమి పుట్టేప్పుడు పుట్టిన వాళ్ళు చాలా మంది ఇక్కడనే ఉన్నారు సార్. ట్రాన్స్ఫర్లు కాకుండా చాలా మంది.
కదా. అట్లా చాలా రకరకాలు ఉన్నారు కాబట్టి పాత వాళ్ళకి తెలుసు. సిఐ గారికి అయితే వాళ్ళు సపరేట్ మీటింగ్ కూడా పెడతారు. బట్ ఇందాక మన పెద్దవాళ్ళు చెప్పినట్టుగా ప్రతి ఇయర్ లాగా ఇక్కడ కొంచెము బందోబస్తు సార్. మెయిన్గా మీకు తెలిసింది బోనాల పండుగ అంటేనే మాకు రంగం ఉంటుంది, మా రంగం ఉంటుంది, ఇక్కడ రంగం ఉంటుంది, రెండు రంగాలు ఉంటాయి. కాబట్టి అందరం కలిసి ప్రశాంతంగా దాంట్లో కొంచెం సహకరించుకొని ప్రతిసారి కూడా అంటే పెద్ద ఇబ్బందులు కూడా ఎప్పుడు జరగలేదు సార్, జరగలేవు కూడా. ఈసారి కూడా అట్లనే ప్రశాంతంగా జరపాలని మీ సహకారం పూర్తిగా అందించాలని. అట్లాగే ఇప్పుడు ఇంజనీరింగ్ వాళ్ళకు కూడా ఆల్రెడీ మనం చూపించాం, స్ట్రీట్ లైట్స్ కూడా వేయించడం జరిగింది, స్ట్రీట్ లైట్ ఈ లైటింగ్ కూడా వేయించడం జరిగింది. అట్లనే ఆల్రెడీ హార్టికల్చర్ వాళ్ళు కూడా చెప్పాను మనము ఎక్కడెక్కడ కుమ్మలు ప్రతిసారి చేస్తూనే ఉంటారు, మీరు కూడా ఉన్నారు కాబట్టి మీకు తెలుసు, కొత్తగా చెప్పేది ఏం లేదు. వాళ్ళే ఉన్నారు, పాత వాళ్ళే. ఎక్కడెక్కడ బోనాలు తీసుకొస్తారు, వాళ్ళకి కొమ్మలు తగలకుండా వాళ్ళకి ఇబ్బంది కాకుండా ఎక్కడ మంచిగా ట్రిమ్ చేయడం. మహేశ్వరి గారు కూడా ఉన్నారు అక్కడ. అట్లనే.
మనకి పద్నాలుగు తారీఖు ఎదుర్కొచ్చినాక పదిహేను రోజులు అమ్మవారిని ఊరేగింపు, ఘటం ఊరేగింపు జరుగుతుంది. ఆ ఘటం ఊరేగింపు జరిగినప్పుడు ఈ పది రోజులలో మనకు అన్ని అరేంజ్మెంట్ చేసుకుంటానికి అవకాశం ఉంది కాబట్టి అందుకని ఈరోజు ఇక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది. కాబట్టి ఈసీ గారు కూడా మరి మరి ముఖ్యంగా సలహాలు ఇస్తూ
వస్తారు కాబట్టి జ్యువెలరీ వేసుకుంటారు, లేకుంటే ఇంకా ఇష్యూస్ ఉంటాయి, పాకెట్ ఉంటుంది. మనం ఆ ఆ జాతరలో పడి మర్చిపోతూ మనల్ని మనమే మర్చిపోతుంటాం. సో ఆ టైంలో ఎలాంటి స్నాచింగ్స్ కానీ, పర్స్ లిఫ్టింగ్ కానీ, బ్యాగ్ లిఫ్టింగ్ కానీ ఎలాంటివి జరగకుండా, ఎందుకంటే లాస్ట్ టైం మోడీ గారు వచ్చినప్పుడు విపరీతంగా అయింది మనకి ఇష్యూస్ చాలా అయినాయి. సో అలాంటివి జరగకుండా ఉండడానికి నేను సారు ఒక మూడు నాలుగు టీంలు చాలా యాక్టివ్గా తిరుగుతాయి. ఎప్పుడైతే ఎక్కడెక్కడైతే పబ్లిక్ మాబ్ ఉంటుందో ఆ మాబ్ ఉన్న ప్రతి ప్లేస్లో కూడా నా టీమ్స్ మఫ్టీలో తిరుగుతాయి. యాజ్ వెల్ నెక్స్ట్ యూనిఫామ్లో కూడా ఫోర్స్ ఉంటుంది, విజువల్ ఫోర్స్ కూడా ఉంటుంది. సో అదొకటి చేస్తాను నేను హండ్రెడ్ పర్సెంట్ నా వైపు నుంచి. నెక్స్ట్ ఎక్కడెక్కడ మాబ్ అవసరం ఉందో కంట్రోల్ కావాలో బ్యారికేడ్స్ ఒకటి నాకు కొంచెం వీలుంటే నాకు ఒకసారి ఎక్స్ప్లెయిన్, నేను చూసుకుంటూ వచ్చాను. ఇంకెక్కడెక్కడ అవసరం పడుతుందో నాకు కూడా ఒకసారి నాకు చెప్తే నేను బ్యారికేడ్స్ కూడా వేయించేస్తాను.
నేను చెప్తాను, టూ డేస్ బిఫోర్ చెప్తాను,
టూ డేస్ బిఫోర్ చెప్తే నేను బ్యారికేడ్స్ నెక్స్ట్ రేపు ఫస్ట్కి అవసరం ఉంటుందా, ఫోర్టీన్త్కి అవసరం ఉంటుందా?
వన్ వీక్ ముందే చెప్పేస్తాను. ఫోర్టీన్త్కి ఏం అవసరం, ట్వంటీ ఎయిట్ మనము ట్వంటీ సెవెంత్కి రోజు మనం వచ్చేది
ఏం అవసరం ఉండదు. సో బిఫోర్ అప్పుడంటే ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్గా చేయొచ్చు. ట్వంటీ సెవెన్ ట్వంటీ సిక్స్ రోజు నేను మొత్తం ముందే బ్యారికేడ్స్ తీసుకొచ్చి డంప్ చేయిస్తాను.
ఐడెంటిఫై చేసి
డంప్ చేయించేసి ఎక్కడెక్కడ అవసరం ఉందో డంప్ చేయించేసి ఆ రోజు ఏ రోజు అవసరం ఉందో ఆ రోజు తీసి పెట్టుకోండి, అప్పుడు రోజు నేను డంప్ చేయించేస్తాను. సో ఆ బాధ్యత మాది. నెక్స్ట్ ఈ ఎలక్ట్రిక్ మీరు.
అందరికీ మరియు పోలీస్ డిపార్ట్మెంట్ గౌరవ కార్పొరేటర్ గారికి, మా తోటి కార్పొరేటర్ ఓఎస్పీ గారికి అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. మహంకాళి బోనం అన్నది ఒక ప్రత్యేకత ఉన్న సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. నేను దాదాపుగా ఇది మూడో సంవత్సరం ఇక్కడ చేయబట్టి కాబట్టి లాస్ట్ ఇయర్స్ కూడా నేను ఇందులో భాగస్వామ్యంగా ఉన్నాను. కాబట్టి ఇక్కడ జాతరకు సంబంధించిన ఏదైతే ఏర్పాట్లు చేయాలనో ఇవి దాదాపుగా మాకు నిజంగా తెలిసిన విషయమే. కాబట్టి ఇంకా గత సంవత్సరం కన్నా మెరుగ్గా అన్ని స- సదుపాయాలు కల్పిస్తామని, ఏమైనా మీకు ఏమన్నా చేయని అనే విషయాలు ఉంటే మా దృష్టికి తీసుకొస్తే ఏ రోజుకి ఆ రోజు మేము చేస్తాం. శానిటేషన్ కూడా మీకు ప్రతి one week up to twenty nine thirty eighth వరకు ఈ కాలనీకి సపరేట్గా మేము కేటాయిస్తాం. లాస్ట్ టైం కూడా ఏ విధంగా చేస్తామో ఆ విధంగా చేస్తాం. అట్లే వాటర్ సప్లై కానీ, స్ట్రీట్ క్లీనింగ్ డిపార్ట్మెంట్ కానీ, ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళు కూడా సహకారంతో మీ కార్యక్రమం విజయవంతం అయ్యేటట్టుగా మేము సహాయ సహకారాలు అందిస్తామని మనస్ఫూర్తిగా.